నగర ప్రథమ మేయర్, విజయవాడ నగర దార్శనికుడు, విజనరీ లీడర్, పరిపాలనా దక్షుడు, దేశంలోనే మేయర్ల యొక్క హక్కులు కావాలని చెప్పి మేయర్ ఇన్ కౌన్సిల్ కోసం పోరాటం చేసినటువంటి పరిపాలనా దక్షుడు, విరోచితంగా 73, 74వ రాజ్యాంగ సవరణ అమలు చేయాలని చెప్పి ఆమరణ నిరాహార దీక్షకు చేబూనినటువంటి ఒక పరిపాలనా దక్షుడిని విజయవాడ నగరం కోల్పోయి 13 సంవత్సరాల కాలమైనటువంటి సందర్భంగా ఈనాటికి విజయవాడ నగరం టి వెంకటేశ్వరరావు యొక్క దార్శనికతతోటే అభివృద్ధి చెందుతూ ఉన్నది. ఎవరు మేయర్గా వచ్చినా, ఏ రాజకీయ పార్టీ వారు వచ్చినా విజయవాడ నగర ప్రథమ mayor, communist mayor T Venkateswararao యొక్క విజన్తోటే పరిపాలిస్తున్నటువంటి పరిస్థితి. ఇటీవల కాలంలో టి వెంకటేశ్వరరావు గారి పేరు చెప్పడమే తప్పనిచ్చి ఆచరణలో మాత్రం టి వెంకటేశ్వరరావు విధానాల్ని పాటించినటువంటి మేయర్లు ఇవాళ విజయవాడ నగరాన్ని పరిపాలిస్తున్నారు. ఇటీవల కాలంలో న్యూ రాజరాజేశ్వరిపేటలో కలరా వచ్చింది, డయేరియా వచ్చింది, నీటి కాలుష్యం వల్ల వచ్చింది. కానీ దానికి కారణం ఈనాటి వరకు కూడా ఇటు ప్రభుత్వము ప్రకటించలేదు, మేయరు ప్రకటించలే. కాబట్టి ఇది నిజంగా విజనరీ ఉందా? వీళ్ళకి నగర ప్రజల పట్ల అవగాహన ఉన్నదా? కాబట్టి preventive is better than medicine అని చెప్పారు. అంటే రోగం రాకముందే వైద్యం చేయాలని చెప్పి అటువంటి వైద్యం చేసిన వాడు విజయవాడ నగరం పరిపాలనా అధ్యక్షుడు, నగర మేయర్ కీర్తిశేషులు టి వెంకటేశ్వరరావు. కాబట్టి భవిష్యత్తులో ఎవరు వచ్చినా కూడా అలాగే ఒక కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పేసి నగర మున్సిపల్ కౌన్సిల్లో తీర్మానం చేయటం జరిగింది. చుట్టుగుంట సెంటర్ అని కూడా తీర్మానం చేశారు. కాబట్టి తప్పనిసరిగా కమ్యూనిస్టు పార్టీ నాయకుడైన కమ్యూనిస్ట్ పార్టీ సభ్యుడు దాన్ని బాధ్యతగా తీసుకొని ముఖ్యంగా మున్సిపల్ కార్పొరేషన్ ప్రకటించింది ఆ రోజున నగర మేయర్, మేము కార్పొరేషన్ తరపున ఏర్పాటు చేస్తామని చెప్పి. కాబట్టి సిపిఐగా 13వ వర్ధంతి సందర్భంగా మేము CPI డెలిగేషన్ నగర మేయర్ని కలిసి నగర ప్రథమ మేయర్ దేనికి కొరగానటువంటి నాయకుల విగ్రహాలను మనం చూస్తున్నాం, జాతి నాయకుల విగ్రహాలకు భద్రత లేనటువంటి పరిస్థితులను చూస్తున్నాం. కాబట్టి ఈ సందర్భంలో టి వెంకటేశ్వరరావు గారు లాంటి నగర ప్రథమ మేయర్, నగర దార్శనికుడి యొక్క శిలా విగ్రహాన్ని, కాంస్య విగ్రహాన్ని స్థాపింపజేయడానికి నగర పాలక సంస్థ ప్రత్యక్షంగా పూనుకోవాలని చెప్పి, బాధ్యత వహించాలని చెప్పి దానికి కమ్యూనిస్ట్ పార్టీగా ఖచ్చితంగా మేమందరం కూడా నగరపాలక సంస్థ పైన ఒత్తిడి చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలుసు. జోహార్ కామ్రేడ్ టి వెంకటేశ్వరరావు.